Welcome to S V N news. నా పేరు వనజ. అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తగు మనదే విజయం, పొత్తులదే గెలుపు, కూటమిదే పీఠం అన్న నినాదంతో పవన్ కళ్యాణ్ చెప్తుందే జరుగుతుంది అంటూ విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది.
ఫోర్త్ పిల్లర్ ఈరోజు. దాన్ని మనం సక్రమంగా వాడుకోవాలి. కానీ మీ దగ్గర ఛానల్ ఉందని చెప్పేసి సాక్షి బ్రదర్ సిస్టర్కి మళ్ళీ చెప్తున్నా, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు అని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే ఏదైతే ఈ ఎలక్షన్స్లో చాలామంది చెప్పారు, నేను స్థానికుడు కాదు, అన్ని రకరకాల రకరకాలుగా ఒకటే కోరుతున్నా, ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతం అభివృద్ధికి ఇన్ని సంవత్సరాలు ఎలా అభివృద్ధి జరిగింది అనకాపల్లిలో, ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో చూడండి. నేను ఆల్రెడీ డిస్కషన్ స్టార్ట్ చేశా పరిశ్రమలతో, రిలయన్స్తో మాట్లాడుతున్నా, అదానితో మాట్లాడుతున్నా, జిందాల్తో మాట్లాడుతున్నా. ఇలా కంపెనీలు ఇండియాలో ఎన్ని కంపెనీలు ఉన్నాయో అన్ని కంపెనీలు, ప్రతి ఒక్క పెద్ద కంపెనీ కూడా అనకాపల్లిలో ఒక ఇండస్ట్రీ తీసుకురావాలి, మీరు ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్తున్నా. నేను కూడా ఒకటి ముఖ్యంగా, ఎందుకంటే భారతదేశంలోనే అనకాపల్లిలో యువత ఓటర్లు ఎక్కువగా నమోదు చేసుకున్నారు. వారందరినీ వేడుకుంటున్నా, దయచేసి మీరు మీ భవిష్యత్తు కోసం తప్పకుండా మొదటిసారి ఓటు, ఒక్క ఓటు కూడా మిగలకుండా ఎంతమంది అయితే ఎన్రోల్ చేసుకున్నారో దాదాపు లక్ష అరవై వేల నుంచి లక్ష డెబ్బై వేలు అంటే మోర్ దెన్ టెన్ పర్సెంట్ వాళ్ళు ఎన్రోల్ చేసుకున్నారు ఈ ప్రాంతంలో. వారు అందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఈ అనకాపల్లి భవిష్యత్తుకు, మీ ముఖ్యంగా మీ భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇంకొకటి కూడా, నేను ఇక్కడ స్థానికుడు కాదు కాదన్నా, అయినా కూడా ఈ ఇక్కడ ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకుని రేపు బాజీ మెజారిటీతో గెలిపిస్తున్నారని చెప్పేసి సర్వేలన్నీ చెప్తున్నాయి. నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటా, ఇక్కడే ఆఫీస్ పెడతాను. త్వరలోనే నేను రేపు పోలింగ్ అయినా కూడా అనకాపల్లి వదిలి వెళ్ళట్లేదు. కౌంటింగ్ వరకు ఇక్కడే ఉంటాను, కౌంటింగ్ అయిన తర్వాత గెలిచిన తర్వాత కూడా ఇక్కడే ఉంటాను అని చెప్పేసి గట్టిగా చెప్తున్నా. ప్రజలకు అందుబాటులో ఉంటాను. ఏడు నియోజకవర్గాల్లో కూడా మా ఆఫీసులు ఉంటాయి, స్టాఫ్ను పెడతాను. ఎవరికి ఏ కార్యకర్తకైనా సరే, ఏ ప్రజలకైనా సరే ఇబ్బందులుంటే నేను అక్కడ ఉంటానని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నా.
అలాగే ముఖ్యంగా ప్రధానమంత్రి అనకాపల్లికి వచ్చినాడంటే అదృష్టం వచ్చినట్లే. ప్రధానమంత్రి కూడా మన సభ పైన చాలా సంతోషం వ్యక్తపరిచాడు. భారతదేశంలో నేను చూసిన సభల్లో అనకాపల్లిలో చాలా భారీ బహిరంగ జరిగింది సభ జరిగింది. అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన సీఎం రమేష్కు ఓటు వేస్తే నాకు ఓటు వేసినట్లే, నాకు సంతోషం కలుగుతుంది ఆయన గెలిస్తే అని చెప్పేసి ప్రధానమంత్రి స్వయంగా చెప్పింది మీరంతా చూశారు. ఎందుకు చెప్పాడు ఆయన? అనకాపల్లిలో బెల్లం గురించి చెప్పాడు. కాకపోతే ఆ రోజు చాలా విషయాలు ఇంకా ఆయన చెప్పాల్సింది. హెలికాప్టర్ టైం అయిపోతుంది, చీకటి పడితే హెలికాప్టర్ టేకాఫ్ కాదని చెప్పేసి ఆయన స్పీచ్ సెవెంటీ పర్సెంట్ కట్ చేసుకుని ఓన్లీ థర్టీ పర్సెంట్ చెప్పాడు. రేపు నేను ఇక్కడి నుంచి గెలిచిన తర్వాత అనకాపల్లిలో ఏవైతే సమస్యలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ప్రాబ్లం ఉంది, మాడుగుల, చోడవరం కాన్స్టిట్యున్సీస్ చాలా వెనుకబడి ఉన్నాయి. దానికి highway connect connectivity, state roads చేయాలి, యువతకు ఉద్యోగాలు వచ్చే విధంగా ఇక్కడ పరిశ్రమలు రావాలి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావాలి, ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలి. మాడుగుల్లో అయితే ఇప్పటి వరకు పిటి ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్ లేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. అక్కడ మిగతా ఇక్కడేమో పెందుర్తి ఏమో యూనివర్సిటీస్ ఉన్నాయి, అక్కడేమో ఇంజనీరింగ్ కాలేజ్. దీని ఈ బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది అందరికీ ఒకటే విధంగా డెవలప్మెంట్ వచ్చే విధంగా అనకా మాడుగుల, చోడవరంలో హైవే కనెక్టివిటీ, అట్లా స్టేట్ హైవే కనెక్టివిటీ చేస్తే అక్కడ రైతులకు మంచి జరుగుతుంది, భూములు విలువలు పెరుగుతాయి. అలాగే ఏదైతే ఉత్తర ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఉందో అది కంప్లీట్ చేయాలా, పోలవరం కెనాల్ కంప్లీట్ చేయాలా, ఇంటింటికి నీళ్ళు ఇవ్వాలా. అక్కడ చెరుకు రైతులకి ఏదైతే ఉందో చెరుకు రైతులకి ఇథనాల్ ప్లాంట్స్ వచ్చే విధంగా, చెరుకు ఎంత పండిస్తే అంత కలిసింగా అయ్యే విధంగా, ప్రతి రైతుకు బంగారు బాట అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి అనకాపల్లి, చోడవరం, మాడుగుల, పెందుర్తి, పాయకరావుపేట, యలమంచిలి, నర్సీపట్నం నియోజకవర్గ కూటమి నాయకులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ధర్మమే ధర్మందే ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. ఈ శ్లోకంతో మేము ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో అదే జరిగి తీరుతుంది. ఏదైతే ఆయన వ్యతిరేక ఓటు చీలని ఉన్నాడో ఆ వ్యతిరేక ఓటు చీలకుండా ఈరోజు కూటమి వస్తుంది. ఆయన కన్న కలలు నిజమవుతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. నేను చెప్తున్నా, అసెంబ్లీలు కూడా దాదాపు ఇరవై ఒకటి కంటెస్ట్ చేస్తే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి గెలిచే అవకాశం ఉంది జనసేన. బీజేపీ కూడా దాదాపు ఆరేడు సీట్లు గెలిచే అవకాశం ఉంది. తెలుగుదేశం కూటమిలో నూట ఇరవై సీట్లు గెలిచే అవకాశం ఉంది. ఏమాత్రం అనుమానం లేదు. గాలి గాలి అలా వెళ్ళింది.
వైసీపీని బంగాళాఖాతంలోకి తోసేసింది ఈ గాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి లండన్ అనే కార్యక్రమాన్ని పెట్టుకొని వెళ్తున్నాడు. వెళ్ళినా కూడా ప్రజలు రేపు నొక్కే బటన్తో అతను తిరిగి ఆంధ్రప్రదేశ్ రావాల్సిందే. ఇక్కడ జరిగిన అన్యాయాలన్నీ కూడా అతను ఫేస్ చేయాల్సిందే, ఏమాత్రం అనుమానం లేదు. ఇక్కడ రాజ్నాథ్ సింగ్ వచ్చినప్పుడు ఇక్కడ అదే విషయం చెప్పాడు. ప్రధానమంత్రి రాజంపేటలో అదే విషయం చెప్పాడు. ఈరోజు అమిత్ షా గారు కూడా అదే విషయం చెప్పు, మొన్న ధర్మవరంలో అదే చెప్పాడు, ఈరోజు భీమవరంలో కూడా అదే చెప్పబోతున్నాడు. వాళ్ళు చేసిన అన్యాయాల్ని, అక్రమాల్ని అన్నీ కూడా ఈ ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఎవరికి ఏ విధంగా న్యాయంగా, ధర్మంగా ఎవరు ఇక్కడైతే వారు అన్యాయం చేశారో వారు శిక్షార్హులు అని చెప్పేసి తెలియజేస్తూ, ఒకటే ఒకటి ఏజెంట్లు కూడా అప్రమత్తంగా ఉండాలి. రేపు అందరికీ కోరుతున్నా మీడియా ద్వారా, లాస్ట్ వరకు, లాస్ట్లో ఫామ్ సెవెంటీన్ సి తీసుకునేంత వరకు కూడా సంతకం చేసి ఆఫీసర్ దగ్గర, టీఓ దగ్గర సెవెంటీన్ సి తీసుకునేంత వరకు కూడా మీరు పోలింగ్ బూత్లో లాస్ట్ క్లోజ్ అయ్యేంత వరకు, బ్యాలెట్ బాక్స్ క్లోజ్ అయ్యేంత వరకు కూడా మీరు అక్కడే ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, నాకు అన్నిటికీ కూడా సహకరించిన ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మీడియా మిత్రులకు ఇక్కడ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో అవి సపరేట్గా డిస్కస్ చేసుకున్నాం. నేను మీకు సహకరించేదానికి, మీ తరఫున పోరాడేదానికి, మీకు రావాల్సిన న్యాయమైన కోరికలు అనేవి వచ్చేదానికి నేను ముందుంటా అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.